ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన, విశేషమైన, అతి పురాతనమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను, కామెంట్స్లోను, గురువుగారు మాకు ఇంటిలోనూ బయట చూటీ పోటీ మాటలు ఎక్కువైపోయాయి, మమ్మల్ని మా చుట్టుపక్కల ఉన్నవారు బాగా ఇబ్బంది పెడుతున్నారు, లేనిపోని మాటలతో ఇబ్బంది పెడుతున్నారు, మా స్నేహితులు, మా కుటుంబ సభ్యులు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము ఏమనకుండానే మమ్మల్ని అంటున్నారు, మా మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు, మమ్మల్ని కించపరుస్తున్నారు, మమ్మల్ని రోజు రోజు తక్కువ చేసి చూస్తున్నారు, ఇలా రెగ్యులర్గా చెప్తూ ఉన్నారు. మాకు తెలియకుండానే మా మీద శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు, మమ్మల్ని నోటికొచ్చినట్టు మా గురించి వేరే వారి దగ్గర మాట్లాడుతున్నారు. వారి నోరు అంటే వారి నోరు మూతపడాలి, వారు ఇలాంటి కంప్లైంట్ చేయకుండా ఉండాలి, అనవసరంగా వారి గురించి మా ఆరోగ్యం దెబ్బతింటుంది, మా మీద ఏదో ఒకటి చెప్తూనే ఉంటున్నారు, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం చాలా తేలికైంది, పురాతనమైంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం 5 పువ్వు ఉన్న లవంగాలు కావాలి, నీరు కావాలి, ఒక పాత తాళం కావాలి, తాళం చెవి రెండు ఉండాలి, పాతదై ఉండాలి, అంటే రెగ్యులర్గా వాడుతున్నది ఉండాలి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి నోరు మూతపడాలి, అంటే వారు మిమ్మల్ని జనాల దగ్గర కించపరచకుండా ఉండాలి, వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అది మీతో పాటు పనిచేసేవారు కావచ్చు. కొంతమంది ఎలా ఉంటుందంటే కలిసి పనిచేస్తూ ఉంటారు, కానీ ఒకరి గురించి ఒకరికి చెడుగా చెప్తూ ఉంటారు. దానివల్ల రావాల్సిన ఏదైతే పైకం ఉంటుందో అది రాదు, వృత్తిపరంగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. అది కుటుంబంలో కూడా ఉంటుంది చాడీలు చెప్పడం, అంటే ఇక్కడిదక్కడ అక్కడిదిక్కడ ఇలా చెప్తూ ఉండి భార్యాభర్తల మధ్య గొడవలు పెడుతూ ఉంటారు. అలాగే పిల్లల మధ్య తల్లిదండ్రులు గొడవ పెడుతూ ఉంటారు. ఇలా చేసేవారు ఎవరైతే ఉంటారో వారి నుండి రక్షణ కోసం ఈ ఉపాయం. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, కులము జాతి ఏమీ లేదు. కావలసిన పదార్థం ఇది. దీన్ని జాగ్రత్తగా తెచ్చుకోవడం, జాగ్రత్తగా చేయడమే చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీకు వీడియో పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. వీడియో అర్థం కాలేదనుకోండి, పొరపాటున ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే బటన్ ఉంటుంది నోటిఫికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఉపాయం బాగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయం మీరు శత్రువులు నోటికి తాళం వేయడానికి ఉపయోగపడుతుంది. అది అంతర్గత శత్రువులు కావచ్చు, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, బయట వారు కావచ్చు. చాలా తేలికైంది, విశేషమైన ఫలితం కలుగుతుంది. దీన్ని ఒక్కసారి చేస్తే చాలు, పదే పదే చేయవలసిన అవసరం లేదు. అంటే ఒక ఉపాయాన్ని దీంట్లో రెండోది ఉంటుంది అంతర్లీనంగా ఉండేది, అది శనివారం శనివారం రాత్రిపూట చేయాలి. ఆదివారం నాడు దాన్ని నివారణ చేసుకుంటూ ఉండాలి. అది ఎలాగో చూపిస్తాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దాన్ని కూడా మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే శనివారం రాత్రి మీరు పడుకునే ముందు, దీనికి స్నానంతో పని లేదు, ఏమీ లేదు, పడుకునే ముందు చేయాలి. ఇలా ఒక పాత తాళం తీసుకోండి. పాత తాళం తీసుకొని ఈ తాళాన్ని మీరు తాళం వేసేయండి. తాళం వేసేయండి. ఇప్పుడు తాళం ఉందనుకోండి, ఈ తాళం మీరు తాళం మామూలు తాళంతో పాటు ఇలా కీ కూడా ఉంటుంది. ఈ కీ తాళం రెండు కూడా ఒక దగ్గరే పెట్టండి. తాళం వేసేయండి. వేసిన తర్వాత మీరు ఇలా ఒక నీళ్లు తీసుకొని నీళ్ళలో ఇలా బాక్స్లో ఆ నీళ్ళలో వేయండి తాళాన్ని, పాత తాళాన్ని వేసి మీరు ఏం చేస్తారంటే దీన్ని మీ మంచం కింద లేదా మీ మంచం పక్కన పెట్టుకోండి శనివారం రాత్రి. తర్వాత ఇది పెట్టుకున్న తర్వాత ఇది అలా పెట్టుంచండి. తర్వాత ఇలా 5 లవంగాలు తీసుకోండి, పువ్వు ఉండాలి 5 లవంగాలు. ఇలా మీ కుడి చేత్తో పట్టుకోండి. కుడి చేత్తో పట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఈ తాళం వేసిన తర్వాత ఇదే దాంట్లో మీరు శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి పేరు తలుచుకోండి. తలుచుకొని మీరు వారు ఇబ్బంది పెట్టకుండా ఎంతమంది ఉంటే అంతమంది, 100 మంది ఉంటే 100 మంది పేర్లు అనుకోవచ్చు. అనుకొని మీరు చేయవలసింది ఏంటంటే ఈ లవంగాలు ఇలా కుడి చేత్తో పట్టుకొని మీరు ఒక 5 సార్లు ఊదాలి. ఉఫ్ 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 అని ఊదాలి. ఊదిన తర్వాత ఈ లవంగాలు తీసుకెళ్ళి నీళ్ళలో వేయాలి. ఈ నీళ్ళల్లో వేసిన లవంగాలు ఈ తాళం ఏదైతే ఉంటుందో దీన్ని మీరు మంచం పక్కన కానీ మంచం కింద కానీ పెట్టుకోండి. కింద పడుకునే వారిని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత ఉదయం లేచిన తర్వాత మీరు ఈ తాళాన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే ఆరుబయలు ప్రదేశంలో మట్టిలో పాతి పెట్టండి. మట్టిలో గొయ్యి తీసి పాతి పెట్టేయండి. పాతి పెట్టే ముందు మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు నోరు మూతపడాలి, అంటే వారు మా గురించి చెడుగా చెప్పకూడదు అని అనుకొని దీన్ని పాతి పెట్టాలి. ఇప్పుడు ఈ నీళ్ళని ఏమేం చేయాలంటే ఈ నీళ్ళలో ఉన్న ఈ లవంగాలు ఉన్నాయి కదా, ఈ లవంగాలను కూడా ఈ తాళం పాతి పెట్టిన ప్రదేశంలోనే పాతి పెట్టేయండి, అంటే మట్టిలోనే వేసేయండి. తర్వాత ఈ నీళ్ళని మీరు ముందే ఈ నీళ్ళని ఏం చేస్తారంటే ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి, అంటే మీ ఇంట్లో కుండీల్లో ఉన్న వాటిలో పోసేయండి. ఇది ఈ తాళం మాత్రం ఒక్కసారి చేయాలి. మీరు ఈ లవంగాలు మాత్రం మీరు ఏంటంటే శనివారం శనివారం రాత్రిపూట మీరు ఊదటం, అంటే శత్రువు పేరు తలుచుకోవడం, 5 సార్లు ఉఫ్ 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 అని ఊదటం, కుడి చేతిలో పట్టుకొని నీళ్ళల్లో వేయటం, ఇలా మీరు వీటిని తీసుకెళ్లి మొక్కల్లో పోయటం, ఇదే లవంగాలు తీసుకెళ్ళి మట్టిలో పాతి పెట్టడం. ఇలా మీరు ఒక 5 శనివారాలు చేయండి. 5 శనివారాలు ఎవరైతే శత్రువులు ఉంటారో ఇది మాత్రం తాళం మాత్రం మొదటి రోజు చేయాలి. ఇవి మాత్రం మీరు కంపల్సరిగా కంపల్సరిగా 5 శనివారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చిందనుకోండి, అంటే ఒకవేళ ఈ వారం వచ్చే వారం మర్చిపోయామంటే ఏమైనా అవుతుందా? ఏమీ కాదు. మిగతా ఉపాయాలు చేస్తూ ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు లవంగాలు అందుబాటులో లేకపోయినా, తాళం అందుబాటులో లేకపోయినా ఈ ఉపాయం చేయవద్దు. ఇది మీ శత్రువుల్ని ఎవరైతే ఉన్నారో వారి నోరుని మూపిస్తుంది, మీకు ప్రకృతి సహాయం చేస్తుంది. రెండవది, ఇందులో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో తెలియకుండా కూడా, అంటే తెలియకుండా కూడా మనకు తెలియకుండా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవారు కూడా వారి నోరు మూతపడుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.